బోడుప్పల్ పన్నెండవ డివిజన్ సర్వే నంబర్ అరవై మూడు బై ఇరవై ఆరు నుండి ముప్పై ఎనిమిది వరకు గౌతమ్ నగర్ లో కోట్ల విలువ గల ప్రభుత్వ భూమి ఆక్రమార్కుల ఆధ్వర్యంలో కబ్జా. ప్రజల ప్రయోజనాల కోసం ప్రభుత్వం అధికారులు పనిచేస్తారనే మాట కంటి చూపు మేరలో కనిపించడం లేదు. రాజకీయ ప్రభావం, ఒత్తిళ్లతో అధికారులు పనిచేయడం పరిపాటిగా మారింది. అధికారం ఏ పార్టీకి ఉంటే ఆ నేతలకు వంత పాడడమే ప్రభుత్వ అధికారుల విధిగా మారినట్లుగా స్పష్టమవుతోంది. ఇప్పటికైనా రెవెన్యూ అధికారులు స్పందించి తక్షణమే అక్రమార్కులపై చర్యలు చేపట్టి ప్రభుత్వ భూమిని రక్షించాలని కోరుతున్నారు.
కొట్టలే మీ డాడీని కొట్టలే.
రౌడీలకు మేము గులాంగిరి కాదుడా.
ఎవరు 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 కులాంగిన కాదు.
డబ్బులు కొన్నా కూలి చేసి మేము
అరే ఇట్లా మేము బరాబర్గా ఉన్నా పైసలు నాది ప్లాటు నీ ప్లాట్ ఇది. నీకు దమ్ముంటే ఇది కూడా పట్టుకోరి, దమ్ముంటే ఇది కూడా పట్టుకోరి, దమ్ముంటే ఇది కూడా పట్టుకోరి, కూడా పట్టుకోరి. నేను చెప్తారు బరాబర్ నా ప్లాట్ అది, బరాబర్ దిగుతా, బరాబర్ ఉంటా. ఎవరేం చేస్తారో నేను చూస్తా. నా చూసుకో, దేనికి దానికి ఇది ఏ దానికి బరాబర్ ప్లాట్ అది నాది, బరాబర్ ఉంటా. ఎవరు ఎవరు బరాబర్ కనబడుతున్న ప్లాట్ నా ప్లాట్ ఉన్నది ఏదైనా నా ఇష్టం అది. నా ప్లాట్ ఉన్నది ఏదైనా నా ఇష్టం. నేను ఏదైనా చేస్తా, ఏదైనా చేస్తా. నా ప్లాట్ ఉంది. నేను పొద్దున పొద్దున ఎడపోయినావు, రాత్రి ఎందుకు కట్టావు? పొద్దున ఎడపోయినావు, రాత్రి కట్టమని చెప్పినా నా ప్లాట్లు ఎందుకు కడతావు నువ్వు? అవును, నాది బరాబరు, నాది, నీది కాదు, నాది బరాబర్ నాది. ఎవరు మీరేం బిగిరు, మీరేం చేసారు, మీరేం చేసారు, మీరేం చేసారు? బరాబర్ ప్లాట్ నాది, బరాబర్. మీరు ఎక్కడ పోయినావు? నువ్వు ఎక్కడ పోయినావు? బరాబర్ చెప్పిన రెండు సార్లు ఆరు వందలు పెట్టిన, రెండు సార్లు కూడా చెప్తా నీకు లేదు, రెండు సార్లు కూడా నీకు లేదా? రెండు సార్లు కూడా వాళ్ళు లోడ్ వాళ్ళ మాత్రం మంచిగా ఉండదు, లోపల వాళ్ళ మాత్రం మంచిగా ఉండదు. రాత్రి కన్నా ఎక్కువ అయితే లోపల వాళ్ళే. నేనే పోతాను నన్ను కాపురి, నేనే పోతాను నన్ను కాపురి.
లంచ వరకు మేము కొట్టురా, కొట్టు కొట్టురా, కొట్టు కొట్టు, లంచ వరకు కొట్టు.
కొట్టు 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 నన్ను కొట్టు కొట్టు కొట్టురి కొట్టు.
ఎవరిని పోయినావురా నువ్వు? ఎవరిని ఎక్కువ పోయినా ఎక్కడ పోయినావు?
ఎవరు మీరు ఆయన దగ్గర పోరు, నా దగ్గరికి ఎందుకు పోతారు?
ఎక్కడ పోయినావురా?
పోరు ఆయన దగ్గర పోరు. కొట్టు కొట్టు కొట్టురి. ఎవరు కొట్టుకుని కొట్టురి, కొడితే కొట్టురి, కొట్టురి. ఎవరు
లేదని అడగండి. శశిదే ఈ అరాచకం. శశి లేకపోతే ఈయన ఇంతవరకు రాలేదు నాకు ఒకసారి. శశి ఈయన ఈయన జడగొట్టింది శశి. ఇరవై ఐదు ముప్పై మంది శశి తయారు చేసిండు. సార్, ఇప్పుడు ఫోన్ తీయండి, ఫోన్ తీయండి, ఇప్పుడు ఇప్పుడు ఫోన్ తీయండి.
ఫోన్ చేయాల్సిన అవసరం లేదు.
యూత్ ని మొత్తం రౌడీలుగా మారుస్తారు ఈడ. మొత్తం యూత్ ని తాగిపిచ్చి రౌడీలుగా మారుస్తారు. యూత్ ని యూత్ ని మొత్తం ఖరాబ్ చేస్తారు. భ్రష్టు పట్టిస్తారు రౌడీ వెధవలు.
ధైర్యంగా వచ్చినా పది మంది రాలేదు.
ఇక్కడనే వచ్చిన, ఇక్కడనే వచ్చిన, ఇక్కడనే వచ్చిన.
ఎందుకు వచ్చినావు అర్ధరాత్రి? రౌడీలను తీసుకుని రౌడీ ఎందుకు చేస్తున్నావు? రౌడీ గల్లీగా రౌడీ మనము
నా ప్లాట్ నా ఇష్టం. నా ప్లాట్ అనుకోపో, రౌడీ అనుకోపో. నా ప్లాట్ నా అనుకోపో, రౌడీ
అనుకోపోయింది అదే చేస్తున్నావు నువ్వు. చక్కగా ఉన్నాడు, చక్కగా చక్కగా మాట్లాడు, చక్కగా నిలబడి ధైర్యంగా.
ఎవరు? ధైర్యంగానే ఉన్నాను నేను. ఆ సార్ రమ్మంటున్నాను, వెళ్తున్నాను నేను.
రాత్రిపూట ఎందుకు వచ్చినావయ్యా? రాత్రిపూట వచ్చి దౌర్జన్యం ఎందుకు చేసినావు?
లేకపోతే నాకు అవసరమే లేదు.
సభిపోదామని చూస్తున్నావా?
నా బరాబర్ ఉంటాను నేను.
ఆగు, చెప్పేది అంటే
అది కూడా నాకు ఉంది.
చూసుకో, పేపర్లు తీసుకురా.
అది కూడా నాకు ఉంది. దాని మీద పో.
ఆరు నెలల నుంచి పేపర్లు తీసుకురావు. దొంగతనం వచ్చి రాత్రి పూట చేస్తున్నావు. పేపర్లు తీసుకో, పేపర్లు తీ. తీ, బాగా పేపర్లు నా దగ్గర. తీ, ఏయ్, నీ దగ్గర పేపర్లు అయ్యి.
పోలీస్
దొంగతనంగా రాత్రిపూట సాయంత్రం పూట రాళ్ళెత్తుతుంది, రాళ్ళెత్తుతుంది సార్. చూడు పేపర్లు చూడు సార్, బాగా ఏయ్, ఇప్పటికి పేపర్లు తీసుకురాలే, ఇప్పటికీ పేపర్లు తీసుకురాలే సార్.
రెండు నిమిషాలు ఆగి తెస్తా నాకు.
ఇవేం సార్, నేను ఏడవట్టుకొని తిరుగుతున్నా.
కొనుక్కున్నాం మేము.
తాగిందా అని మాట్లాడుతున్నాడు ప్రెస్ ముందర, పోలీసుల ముందర. ఏం సార్ రాజకీయం?
శశి రావాలి సార్.
శశిని మాట్లాడుతున్నా సార్ ఇప్పుడు. అటువంటి శశిని రమ్మనండి. బాగా పైసలు పెట్టుకున్నాం.
నువ్వు ఏం కాదు, నువ్వు
ఏం సార్?
లోపల పోతే మాత్రం పెద్దగా అవుతుంది, చెప్తున్నా. లోపల పోతే మాత్రం పెద్దగా అవుతుంది.
ఏమైతే?
నేను కావాలంటే తప్ప లేదు, కావాలంటే కాదు. ఇంకా లోపల పోతే మాత్రం పెద్దగా అవుతుంది. లోపల పోతే మాత్రం పెద్దగా అవుతుంది.